భార్య చేతిలో హతమైన భర్త ఉదంతం mangalagiri టిడ్కో నివాసాల్లో జరిగింది. వివరాలు క్రైమ్ క్రైమ్లో. పోలీస్ స్టేషన్ వద్ద మొదలైన పరిచయం సహజీవనం నుండి ప్రేమ వివాహంగా మారి చివరాఖరుకు దారుణమైన హత్యకు దారితీసింది. ప్రేమ వివాహం చేసుకున్న భార్యాభర్తల మధ్య మనస్పర్ధల నేపథ్యంలో గుంటూరు జిల్లా mangalagiriలో భర్తను కత్తితో పొడిచి భార్య దారుణ హత్యకు పాల్పడింది. వివరాల్లోకి వెళితే mangalagiri మండలం పెదవడ్లపూడి ప్రాంతానికి చెందిన షేక్ అహ్మద్ ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తుంటాడు. ఓ వ్యక్తితో గతంలో వివాహం జరిగి ఓ కేసులో ముద్దాయిగా ఉన్న తన భర్త కేసు నిమిత్తం mangalagiri పోలీస్ స్టేషన్కు క్రాంతి అనే యువతి వస్తూ వెళ్తుండేది. ఈ క్రమంలో mangalagiri పోలీస్ స్టేషన్లో ఏసీ మరమ్మతుల పనుల కోసం వచ్చిన అహ్మద్కు క్రాంతితో పరిచయం ఏర్పడింది. ఇరువురు తమ మొబైల్ నెంబర్లు తీసుకుని మాట్లాడుకుంటూ ఉండేవారు. కొంతకాలానికి అది కాస్త ప్రేమగా మారి సహజీవనానికి దారితీసింది. ఈ నేపథ్యంలో గత సంవత్సరంన్నర క్రితం అహ్మద్ mangalagiri టిడ్కో గృహ సముదాయాల్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని క్రాంతితో కలిసి సహజీవనం చేస్తుండేవాడు. కాగా అహ్మద్ ముస్లిం, క్రాంతి క్రైస్తవ మతం కాగా కులాంతర వివాహం చేసుకుంటే ప్రభుత్వం నుండి ప్రోత్సాహం అందుతుందని తెలుసుకున్న అహ్మద్, క్రాంతి తాము వివాహం చేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో గత 6 నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకుని భార్యాభర్తలుగా జీవిస్తున్నారు. కాగా కొంతకాలానికి అహ్మద్, క్రాంతి మధ్య తీవ్ర మనస్పర్ధలు ఏర్పడడంతో రోజూ ఇంట్లో గొడవలు పడుతుండేవారు. రంజాన్ ఉపవాస దీక్షలు మొదలు కావడంతో అహ్మద్ గురువారం ఉపవాసం ఉన్నాడు. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో అహ్మద్కు క్రాంతికి మధ్య గొడవ జరిగింది. ఇరువురు గొడవ పడుతున్న క్రమంలో కోపంతో క్రాంతి తన భర్త అయిన అహ్మద్ను కత్తితో కడుపులో విచక్షణారహితంగా పొడిచింది. తీవ్ర గాయాల పాలైన అహ్మద్ను అంబులెన్సు ద్వారా విజయవాడ జీజీహెచ్కు తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. అహ్మద్ తల్లి ఫిర్యాదు మేరకు mangalagiri పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు mangalagiriలో షేక్ మహాబీ అనే ఒక లేడీ పోలీస్ స్టేషన్ పెదవడ్లపూడి గ్రామం నుంచి రావడం జరిగింది. వాళ్ళ కొడుకు చనిపోయాడనే ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్లో ఒక రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్లోని సారాంశం ఏంటంటే, వీళ్ళ కొడుకు ఏసీ మెకానిక్గా పనిచేస్తాడు. ఇతను షేక్ అహ్మద్. ఇతను ఒక 6 మంత్స్ బ్యాక్ క్రాంతి అనే లేడీని లవ్ మ్యారేజ్ చేసుకుని టిడ్కో ఏళ్ళలో 4th ఫ్లోర్లో ఉంటుంటాడు. వీళ్ళిద్దరు భార్యాభర్తల గొడవల కారణంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఇద్దరు గొడవ పడ్డారు. ఆ గొడవలో భాగంగా భార్య కత్తి తీసుకుని భర్త అయినటువంటి వాడు షేక్ అహ్మద్ను కత్తితో పొడవడం జరిగింది. ఆ తర్వాత 108 అంబులెన్స్లో ఎన్ఆర్ఐ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి గవర్నమెంట్ మెరుగైన ట్రీట్మెంట్కి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. ట్రీట్మెంట్లో భాగంగా అతను చనిపోవడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళ మదర్ వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇద్దరు కలిసి కొన్నాళ్ళు ఉన్నారు. తర్వాత ఇష్టపడి ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది.